ఈ పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు. ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో శిక్ష 19వ భాగం. అలాగే బాబాయ్, ఈ కూరగాయల సంచిని ఖతియా బేగంకి అప్పగించి నీ దగ్గరికి వచ్చేస్తాను, రెడీగా ఉండు అన్నాడు. గుండెల మీద నుంచి కొండంత బరువు దిగిపోయినట్టు నిట్టూర్పు విడిచి తల ఊపాడు వాచ్మెన్. చాయి తాగటం పూర్తయిన వెంటనే పరుగులాంటి నడకతో శరణాలయానికి తిరిగి వచ్చాడు బాచి. వంట షెడ్డు ముందు నిలబడి అతని కోసమే ఎదురుచూస్తోంది ఖతియాబేగం. ఏమని అన్నాడ్రా? సరేనని అన్నాడా? కూరగాయల సంచీని లోపలికి విసిరి కొడుతూ ఆతృతగా అడిగింది ఆమె. తల అడ్డం తిప్పి ఆమె లవర్ చెప్పిన మాటల్ని యాజిటీజ్గా ఆమెకు వినిపించాడు బాచి. రాత్రికి వస్తానని రెడీగా ఉండమన్నాడు అని ముగించాడు. ఏం రావటమో ఏంటో, తలుచుకుంటుంటే దడగా ఉంది. ఏరా బాచి, ఇబ్బందులేమైనా ఎదురవుతాయంటావా? అనీజీగా చూస్తూ అడిగిందామె. రంగబాబుకి పూటుగా మందు పోయించు, స్పృహ లేకుండా పడిపోయేదాకా తాగించు. నీకోసం వెతకటానికి పిన్ని రంగబాబునే పంపిస్తుంది. వాడు బాగా తాగి పడి ఉంటే వెతకటం కుదరదు కదా. తెల్లారేసరికి మీరిద్దరూ చాలా దూరం వెళ్ళిపోవచ్చు. సలహా ఇవ్వటమైతే ఇచ్చాడు గాని ఆ పని చెప్పినంత సులభంగా జరగదని అతనికి అర్థమవుతూనే ఉంది. మందు తెప్పించి తాగు అనేంత చనువు ఖతియాబేగం రంగబాబుల మధ్య లేదు. ఇప్పుడు అలాంటి పనేదైనా చేస్తే అతనికి అనుమానం వస్తుంది. బాచీ నోటి వెంట మరో సలహా ఏదీ బయటికి రాకపోవటంతో తల విదిలించింది ఖతియాబేగం. నా తిప్పలేవో నేనే పడతాను. నా తలరాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది. నువ్వు పోయి నీ పని చూసుకో అంటూ వంట షెడ్లోకి వెళ్ళిపోయింది. అరే బాచీ, ఇవాళ రంగబాబు మనిద్దరిని ఇక్కడి నుంచి కదలొద్దని చెప్పాడు. మనకి పిల్లిగాడిని కాపలా పెట్టాడు. షెడ్డు దగ్గర్నుంచి యువతలికి వచ్చిన బాచీతో చాలా రహస్యంగా చెప్పాడు బాబీగాడు. పంతులుగారు వచ్చే టైం అయినట్టుంది. బుద్ధిమంతుల్లా పలకలు పుస్తకాలు పట్టుకుని వరండాలో కూర్చున్నారు శరణాలయం పిల్లలందరూ. తీసుకోరా, పలక తీసుకో. ఒక కొత్త పలకను తీసుకువచ్చి బాచీకిస్తూ వంకరగా నవ్వాడు పిల్లిగాడు. ముళ్ల మీద కూర్చున్నట్టు ఫీలవుతూ నిజంగానే ముంగాళ్ల మీద కూర్చున్నాడు బాచీ. నిమిషాలు గడిచిన కొద్దీ అధికమైపోవటం మొదలుపెట్టింది అతని ఆందోళన.
ఆలస్యాన్ని భరించలేక శివాలయం వాచ్మెన్ ఎవరినైనా రథం కడిగే పనిలోకి రప్పిస్తే ఏడాది పాటు పడరాని పాట్లు పడి చెమటోడ్చి సంపాదించి తిని తినక దాచుకున్న సొమ్ము చేజారిపోతే, పంతులుగారు వచ్చి పలక మీద అక్షరాలు రాసిచ్చే టైంకి ఆ టెన్షన్ని భరించటం అతని వల్ల కాకుండా పోయింది. అరే పిల్లిగాడా, పిన్ని నన్ను బాబీగారిని హరినారాయణ దగ్గరికి వెళ్ళి రమ్మంది, మేం పోతున్నాం, రంగబాబు అడిగితే చెప్పు అంటూ పలకను పక్కన పడేసి చెంగున లేచాడు బాచీ. ఆగరా, రంగబాబు వచ్చేదాకా ఆగు అని పిల్లిగాడు అరుస్తున్నా వినిపించుకోకుండా గేటును దాటి రోడ్డు మీదికి పరిగెత్తుకు వచ్చాడు. అటువంటి అవకాశం కోసమే ఓపికగా ఎదురుచూస్తున్నాడు బాబీగాడు. ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేకుండానే తాను అతన్ని అనుసరించాడు. అరే, శివాలయం వాచ్మెన్ నాకు చిన్న పని అప్పజెప్పాడు, చాలా అర్జెంటు, ముందు అక్కడికి పోదాం ఆ వీధి మలుపు తిరగ్గానే అన్నాడు బాచీ. నువ్వెళ్ళా పని పూర్తి చేసుకురా, నేను మార్కెట్ దగ్గర ఉంటాను అని చెప్పాడు బాబీగాడు. సడన్ బ్రేకు పడినట్టు ఎక్కడివాడక్కడ ఆగిపోయి అతని వంక ప్రశ్నార్థకంగా చూశాడు బాచీ. ఏమీ లేదురా, ఒకసారి ఆ బడ్డీ దగ్గరికి పోయి దాచిపెట్టిన బ్యాగ్ అక్కడే ఉందో ఎవరికైనా దొరికిందో చూడాలనిపిస్తోంది. అతని చూపులోని ప్రశ్నను అర్థం చేసుకుని నెమ్మదిగా చెప్పాడు బాబీగాడు. రోడ్డు మీద తిరిగే వాళ్ళందరి ముందు బడ్డీ కిందికి వంగి బ్యాగ్ను చూస్తావా అడిగాడు బాచీ. చచ్చా, అట్టాంటి పని ఎందుకు చేస్తాన్రా, ఎవరూ చూడకుండా చూస్తాను. బడ్డీ కొట్లో ఉన్నవాళ్లకు కూడా తెలియకుండా పని పూర్తి చేస్తాను, సరేనా? అతన్ని ఆపటానికి ప్రయత్నించటం అనవసరమని అనిపించింది బాచీకి. ఆ బ్యాగ్లో ఉన్న డబ్బుని నగల్ని చూసిన క్షణం నుంచి బాబీగాడి స్టైల్లో కంటికి కనిపించని మార్పు వచ్చింది. గట్టిగా పరిగెత్తితే ఆయాసం ముంచుకు వచ్చే జబ్బు వల్ల కాస్తంత ఆగుతున్నాడు. ఆ జబ్బే గనుక రాకుండా ఉన్నట్లయితే ఈ పాటికి శరణాలయంలో నుంచి జంపైపోయి ఉండేవాడు. అప్పటికీ ఉండబట్టలేక, ఆ సంచిలో ఉన్న సొత్తు నీకు మందులిప్పించిన నరసమ్మదైతే తిప్పిచ్చేద్దామని అన్నావు కదరా, మర్చిపోయావా అని అడిగాడు. బాచి అడిగిన దానికి చట్మని సమాధానం ఇవ్వలేకపోయాడు బాబీగాడు. అన్నాన్రా, కాని అది ఆమెదో కాదో సరిగ్గా తెలియకుండా ఎందుకివ్వాలి? డబ్బులు పెట్టి కొనాల్సిన మందుల్ని ఊరికే ఇప్పిస్తే ఆమెది జాలిగుండనుకోవచ్చు. ఊరికే ఇవ్వాల్సిన మందుల్ని ఒక మాట చెప్పి ఇప్పించడం ఏమైనా గొప్ప? 2 క్షణాలు ఆలోచించి సమాధానమిచ్చాడు. మరి హోటల్లో భోజనం చేసేటప్పుడు ఇచ్చేద్దామని ఎందుకన్నావు అని అడిగాడు బాచి. అప్పుడేదో మాట వరుసకన్నాను, ఇప్పుడు ఇవ్వబుద్ధి కావటం లేదు, ఇవ్వను, నేనుంచుకుంటాను.
మొండిగా అన్నాడు బాబీగాడు. అలాగే ఉంచుకోరా, నువ్వు కష్టపడి సంపాదించుకున్న దాన్ని ఉంచుకోవద్దని అనటానికి నేనెవరిని? నేను శివాలయం దగ్గరికి పోయొస్తా అని విసురుగా అంటూ పరుగందుకున్నాడు బాచీ. 10 నిమిషాలు ఆగి అక్కడే ఉన్న ఒక హోటల్లోకి పోయి పూటుగా టిఫిన్ చేశాడు బాబీగాడు. నెమ్మదిగా అడుగులు వేస్తూ మార్కెట్ దగ్గరికి, అక్కడ్నుంచి తాము బ్యాగ్ని దాచిపెట్టిన బడ్డీ దగ్గరికి పోయాడు. బాచీ చెప్పినట్టే వచ్చిపోయే జనంతో రష్గా ఉంది ఆ ప్రదేశం. బడ్డీ దగ్గర కూడా 10 మంది పౌరులు నిలబడి ఎదురుగా ఉన్న వీధిలోకి చూస్తున్నారు. వాళ్లందరి ముందు తను చేయదలుచుకున్న పని చేయటం చాలా కష్టమని అర్థమై తను కూడా వారిలో కలిసిపోయాడు బాబీగాడు. దొరుకుతాయంటావా? ఉన్నట్లుండి బడ్డీ యజమానిని అడిగాడు ఒక పౌరుడు. ఉలికిపాటును నేర్పుగా కప్పిపెట్టుకుంటూ వారి సంభాషణ వినటానికి చెవులు రిక్కించాడు బాబీగాడు. చెప్పలేం, కమిషనర్ గారే స్వయంగా వచ్చాడు. ఇటువంటి విషయాల్లో అతను చాలా గట్టి మనిషిని పెద్ద పేరు. చూద్దాం, ఇంకో అరగంటలో తేలిపోతుంది. వీధిలోకి చూస్తూ సమాధానమిచ్చాడు బడ్డీ యజమాని. పూర్తిగా అర్థం కాలేదు బాబీగాడికి. తను దాచిపెట్టిన బ్యాగ్కి సంబంధించిన మాటలే అయి ఉండవచ్చనే అనుమానం మాత్రం కలిగింది. అనుమానం తీరాలంటే ప్రశ్నలు వెయ్యాలి. తను అటువంటి ప్రశ్నలు వేస్తే వింతగా చూస్తారందరూ. అందరూ చూస్తున్న వీధిలోకి తను కూడా చూడటం మొదలుపెట్టిన 2 నిమిషాలకి అతనికి అగుపించారు పోలీసులు. నాగుల్ మీరాని వెంటబెట్టుకుని స్వయంగా వచ్చాడక్కడికి పోలీస్ కమిషనర్. వీధిలో ఉన్న చిన్నా పెద్ద ముసలి ముతక అందరూ ఇళ్లల్లో నుంచి బయటికి వచ్చి ఆయన్నే వాచ్ చేస్తున్నారు. అతిగా పరిగెత్తినప్పుడు ఇబ్బంది పెట్టే ఆయాసం పరిగెత్తకుండానే వచ్చేసినట్టు, ఊపిరి తీసుకోవటం కుదరకుండా పోతున్నట్టు అనిపించింది బాబీగాడికి. దూరంగా నిలబడి కంగారు పడటం కంటే దగ్గరికి పోయి అక్కడ జరుగుతున్నదేమిటో తెలుసుకోవటం ఉత్తమమనిపించి నెమ్మదిగా అటుకేసి అడుగులేశాడు. ఇక్కడే సార్, ఈ సందులోకే పరిగెత్తాం. మా వాడు పడిపోయింది ఇక్కడే. వీధి మధ్యలో ఉన్న సన్నపాటి సందులోకి కమిషనర్ గారిని తీసుకుపోయి వివరంగా చెబుతున్నాడు నాగుల్మీరా. సందు ముందు గుమిగూడిన అక్కడి పౌరుల మధ్యలో నిలబడి చాలా క్లోజ్గా ఆ సంభాషణను ఆలకించాడు బాబీ. ఆల్రైట్, నువ్వు చెబుతున్నది నిజమే అయితే ఆ బ్యాగ్ ఈ సందులోకి వచ్చిన వారికి ఎవరికైనా దొరికి ఉండాలి అంటూ తనతో ఉన్న కానిస్టేబుల్స్ని తలా ఒక పక్కకి వెళ్లి రమ్మని ఆర్డర్ ఇచ్చాడు కమిషనర్. అందరినీ విచారించండి, ఎవరిని వదిలిపెట్టద్దు. అసలు వీళ్ల వెనక ఈ సందులోకి వచ్చిందెవరో స్పెసిఫిక్గా తెలుసుకోండి అని అన్నారు. ఇంకో 10 నిమిషాల పాటు తను అక్కడే నిలబడి ఉన్నట్లయితే వీధిలోని పౌరులు తన ముఖాన్ని గుర్తుపట్టేస్తారేమోనన్న భయం కలిగి అర్జెంటుగా మెయిన్ రోడ్డు మీదికి వచ్చేశాడు బాబీగాడు. కమిషనర్ గారి గొప్పతనాన్ని గురించి కంటిన్యూ అవుతోంది బడ్డీ కొట్టు దగ్గర సంభాషణ.
వదిలిపెట్టడు, ఒక్కళ్ళని కూడా వదిలిపెట్టడు. వీధిలో ఉన్న వాళ్ళందరి డొక్కలు చీల్చి డోలు కట్టిస్తాడు. బాబీగాడితో పాటు సందు దగ్గర్నుంచి బడ్డీ దగ్గరికి వచ్చిన ఒక పౌరుడు తన అభిప్రాయాన్ని ప్రకటించాడు. అక్కడా నిలబడటం అసాధ్యమనిపించి రెండో ఆలోచన లేకుండా శివాలయం దగ్గరికి పోయాడు బాబీ. ఒంటిన ఉన్న షర్ట్ను తీసి అవతల పడేసి నీళ్ల బకెట్తో రథం మీద కనిపించాడు అతనికి బాచి. తల వంచుకుని శ్రద్ధగా పనిచేస్తున్నాడు. నీ అవ్వ, నీకు చేతకాని పనంటూ ఏమైనా ఉందా బాచీ? పెయింట్ వేసేవాళ్లు కూడా ఇంత శుభ్రంగా కడగలేరురా. నేనలా వీధిలోకి పోయొస్తా, తినటానికి నీకు బజ్జీలు తెచ్చిపెడతా. అతని పనితనానికి ముచ్చటపడుతూ అంటున్నాడు వాచ్మెన్. వంచిన తల ఎత్తకుండా పనిచేస్తూనే ఉన్నాడు బాచి. వాచ్మెన్ అల్లంత దూరం పోగానే చెంగున రథం మీదు నుంచి దూకి కిందికి దూరాడు. బాబీగాడు చూస్తూ ఉండగానే తను దాచుకున్న సొమ్ములన్నింటినీ బయటికి తీసుకువచ్చి నిక్కరు జేబుల్లో భద్రపరుచుకున్నాడు. పని పూర్తయ్యేంతవరకు తను ఇక్కడి నుంచి కదలడని భయపడ్డాను. మందు కొట్టడానికి పోయినట్టున్నాడు. నా పనైపోయింది. తేలిగ్గా నిట్టూరుస్తూ బాబీగాడికి చెప్పి మళ్లీ రథం మీదకి ఎక్కబోయాడు. అరే బాచీ, ఒక్క నిమిషం ఆగు అంటూ అతన్ని ఆపి తను చూసి వచ్చింది చెప్పాడు బాబీగాడు. నాకు చాలా భయంగా ఉందిరా. ఆ పోలీస్ కమిషనర్ పెద్ద ముదురట, మాయమైన బ్యాగ్ని చిటికిలో పట్టేస్తాడట అని అన్నాడు. పట్టేస్తే పట్టేసుకొని, మనం ఎవరిమో ఎవరికీ తెలియదు. నువ్వు గప్చుప్గా ఉంటే నీ గురించి నా గురించి ఎవరికీ తెలిసే అవకాశం లేదు అన్నాడు బాచి. అది కాదురా, నాకు భయంగా ఉంది. సందులో ఉన్న వాళ్ళందర్నీ చితగ్గొట్టైనా ఎంక్వైరీ చేస్తారు. ఎవరో ఇద్దరు పిల్లలు ఆ టైంలో అక్కడ ఉన్నట్టు వీళ్ళు చెబుతారు. ఆ పిల్లలెవరో పోలీసులకు తెలియకపోవచ్చు, కానీ ఆ సంగతి తెలిసిన వెంటనే మన పిన్నికి అర్థమైపోతుంది. ఆ రోజు మనం మార్కెట్ దగ్గరికి వచ్చినట్టు పిన్నికి తెలుసు. ఖతియా బేగంకి తోడు పంపించింది. గదిలో పెట్టి మన చెమడాలు ఎక్కదీస్తుంది తడారిన గొంతుతో చెప్పాడు బాబీగాడు. పిన్ని ప్రసక్తి వచ్చేసరికి అతని మాటల్ని కొట్టిపారేయలేకపోయాడు బాచి. దొంగతనం జరిగినప్పుడు గుర్తు తెలియని పిల్లలిద్దరూ ఆ వీధిలో కనిపించారన్న మాట బయటికి రావటమంటూ జరిగితే ఖచ్చితంగా నిజమైపోతాయి బాబీగాడి మాటలు. ఆవులించకుండానే పేగులు లెక్కబెట్టగల పిన్ని ముందు తాము ఏమీ తెలియని వాళ్ల మాదిరి నిలబడటం చాలా కష్టం. అయితే ఇప్పుడేం చేద్దాం? తల బరుక్కుంటూ బాబీగాడినే అడిగాడతను. ఏం చేయాలో తెలిస్తే ఈ పాటికి చేసి పారేసి ఉండేవాణ్ణి. నాకేమీ తోచటం లేదు. నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి అన్నాడు బాబీగాడు. బ్యాగ్లో ఉన్న డబ్బులు నగలు అడిగాడు బాచి. వద్దు, అవేమీ నాకొద్దు. పిన్ని చేతికి చిక్కకుండా ఉంటే చాలు. గదిలో పడేసి కాళ్లతో మట్టగించేస్తుంది. రంగబాబుకి చెప్పి ముఖం మీద యాసిడ్ పోయించినా పోయించవచ్చు. భయంతో బావురుమనటానికి రెడీ అవుతూ అన్నాడు బాబీగాడు. అయితే కాసేపాగు, వాచ్మెన్ వెంకటపతిని రాని, ఏదో ఒకటి చేద్దాం.
అంటూ రథం మీదికి ఎక్కి కడుగుడు కార్యక్రమాన్ని రీస్టార్ట్ చేశాడు బాచి. అరగంట తరువాత వచ్చాడు వాచ్మెన్. వేడివేడి అరటికాయల బజ్జీల పొట్లాన్ని తెచ్చి బాచీకిచ్చాడు. తినేసిన తర్వాత పనిచేద్దుగాని ముందు తిను ఆప్యాయంగా చెప్పాడు. రెండు బజ్జీల్ని బాబీగాడికిచ్చి, అవును బాబాయ్, గుడి ఆఫీస్లో ఫోనుందా? ఒక ఫోన్ చేసుకోవచ్చా అని అడిగాడు బాచీ. శుభ్రంగా చేసుకోవచ్చు అంటూ తనే వచ్చి ఆఫీస్ దగ్గర నిలబడ్డాడు వాచ్మెన్. నాకు బాగా తెలిసిన కుర్రాడు, ఒక ఫోన్ చేసుకుంటాడు అంటూ అప్పుడే వచ్చి టేబుల్ ముందు కూర్చున్న గుమస్తాకి చెప్పాడు. ఎవరితను అని అడిగి వాచ్మెన్ చెప్పిన సమాధానాన్ని విని ఫోన్ని బాచీ వైపు జరిపాడు ఆ దేవాలయం తాలూకు గుమస్తా. రావటమైతే స్పీడ్గా వచ్చాడు గాని వచ్చినంత స్పీడ్గా ఫోన్ని అందుకోలేకపోయాడు. బ్యాగు విషయంలో తమ పేర్లు బయటికి రాకుండా ఉండాలంటే కమిషనర్ని ఎంక్వైరీలు చేయకుండా ఆపాలి. అలా ఆపాలంటే ఒట్టొట్టి మాటలతో పని జరగదు. మాయమైన బ్యాగ్ ఆయనకి కనిపించాలి. అది చాలా తేలిక. ఆయనకి ఫోన్ చేసి ఒక్క మాట చెబితే చాలు, క్షణంలో ఎక్కడి ఎంక్వైరీ అక్కడ ఆగిపోతుంది. గుళ్ళో ఉండే ఫోన్ దగ్గర ఎవరూ ఉండరని అనుకుంటూ వచ్చాడు తాను. కమిషనర్ గారి దగ్గర ఉండే ఫోన్లో గుడి ఫోన్ నెంబర్ కనిపిస్తుందని మర్చిపోయాడు. ఆ నెంబర్ని వెతుక్కుంటూ ఆయన గుడి దగ్గరికి వచ్చిన వెంటనే తనెవరో బాబీగాడు ఎవరో బయటపడిపోతుంది. మతిలేని వాడిలా తను పరిగెత్తుకుంటూ ఎందుకు వచ్చాడు? ఏరా ఫోన్ చేస్తానని చెప్పి మట్టి ముద్దలా నిలబడిపోయావేంటి, చెయ్యి అంటూ గుమస్తా హెచ్చరించేసరికి తన ఆలోచనల్లో నుంచి బయటపడ్డాడు. ఇక్కడికి వచ్చేంత వరకు నెంబర్ గుర్తుంది, ఇప్పుడు గుర్తు రావటం లేదు. రాంగ్ అయితే డబ్బులు దండగా, తర్వాత చేస్తాను సార్ వినయంగా సమాధానం చెప్పి యువతలికి వచ్చాడు. గుమస్తా మనవాడే, మరేమీ అనుకోడు. ఏమైనా అంటాడని భయం వేసిందా? రథం దగ్గరికి వస్తూ అడిగాడు వాచ్మెన్ వెంకటపతి. అదేం లేదు బాబాయ్, నిజంగానే నెంబర్ మర్చిపోయాను. ఒక చాయ్ తాగి ఆలోచిస్తే గుర్తుకు వస్తుంది. తాగి రమ్మంటావా అడిగాడు బాచీ. ఆ మాట ఈ మాట చెప్పి పనికి ఎగనామం పెడితే నేను ఊరుకోను, ఇక్కడున్నట్టుగా వచ్చేయి అన్నాడు ఆలయం వాచ్మెన్ వెంకటపతి. బాబీగాడిని నెమ్మదిగా తన వెనకే రమ్మనమని చెప్పి లేడిపిల్లలా పరుగందుకున్నాడు బాచీ. ఆ వీధి చివర ఉన్న ఒక కాయిన్ బాక్స్ని చేరుకొని పోలీస్ కమిషనర్కి రింగ్ చేశాడు. మార్కెట్ ఏరియా దగ్గర ఉన్న వీధిలోనే ఉన్నాడు కమిషనర్. హలో, ఎవరు అంటూ సమాధానమిచ్చాడు. సార్, నేను ఝాన్సీని మాట్లాడుతున్నాను. ఇంతకీ బ్యాగ్ని నొక్కేసింది ఎవరో మీకు తెలిసిందా? తనను అక్కడ ఎవరూ గమనించలేదని నిశ్చయం చేసుకుంటూ అడిగాడు Bachi. Hello Jhansi, how are you? Bag పని మీదే ఉన్నాం, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. నువ్వెక్కడి నుంచి మాట్లాడుతున్నావు అడిగాడు కమిషనర్.